ఇవాళ telangana bhavan కు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR వెళ్లనున్నారు. దాదాపు 3 నెలల తర్వాత telangana bhavan కు KCR రానున్నారు. అక్కడ కొందరు ముఖ్య నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో సమావేశంపై ఉత్కంఠ నెలకొంది. లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రణాళికతో పాటు రాజ్యసభ ఎన్నికలపైన చర్చించే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. ఇవాళ telangana bhavan కు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR వెళ్లనున్నారు. దాదాపు 3 నెలల తర్వాత telangana bhavan కు KCR రానున్నారు. అక్కడ కొందరు ముఖ్య నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహించినట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో సమావేశంలో ఉత్కంఠ నెలకొంది. లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రణాళికతో పాటు రాజ్యసభ ఎన్నికలపైన చర్చించే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
జీతభత్యాలు, అదేవిధంగా కొన్ని పెండింగ్ బిల్లులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాటిపై కూడా దృష్టి సారించి వారికి ధైర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా 6 గ్యారంటీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలపైన ఒక కార్యాచరణ కూడా తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రధానంగా ప్రస్తావించబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నిధుల కోసం అని చెప్పేసి ముఖ్యమంత్రిని కలిస్తే దాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దీని ద్వారా పార్టీని విచ్ఛిన్నం చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఉంది, క్యాడర్ ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఈ అన్ని అంశాలపైన కూడా కులంకషంగా ముఖ్య నాయకులు, అందుబాటులో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. సౌజన్య.
Right, thank you Raju.